మీరు ప్రభుత్వ ఉద్యోగులా? మీ జీతం ఖాతా స్టేట్ బ్యాంకులో ఉందా? అయితే మీరు నలభై లక్షల ఇన్సూరెన్స్కు అర్హులు. స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంకు అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే అవుతుంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంకు ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకుని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్టయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో యాభై శాతం మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్టులు, చెక్కులు, ఎస్ ఎం ఎస్ హెచ్చరికలు అన్నీ ఉచితంగా లభిస్తాయి. అలాగే రెండు నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్సు స్కీము కింద రూట్ ఇరవై లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్సు కింద అయితే ముప్పై లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో పది లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా నలభై లక్షల ఇన్సూరెన్సు ఉచితంగా కవరవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్లి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి నాలుగు రకాల స్లాబులు ఉంటాయి. జీతం పది వేల నుండి ఇరవై ఐదు వేల మధ్య సిల్వర్ గాను, ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్య జీతం ఉంటే గోల్డ్ గాను, యాభై నుండి లక్ష వరకు జీతం పొందుతుంటే డైమండ్ గాను, లక్ష పైబడి పొందితే ప్లాటినంగాను నిర్ణయిస్తారు. స్లాబును బట్టి ఇన్సూరెన్సు కవరేజ్ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. గొట్కాగా ఈ పథకం గురించి విద్యాధికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతోందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తన మరణానంతరం కుటుంబం ప్రయోజనం పొందేలా ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆ సందేశంలో కోరారు.